మిత్రులారా, మనం అన్నం తింటాం రెగ్యులర్గా. అన్నాన్ని ఎలా తయారు చేస్తాం? కుక్కర్లో పెడతాం. చాలా వరకు కుక్కర్లోనే వాడుతున్నాం. కుక్కర్లో వద్దు, ఈసారి వండుకుందాం. దాన్ని మామూలుగా గిన్నెలో పెట్టి వండుకుందాం. నాకు ఆ గంజి కావాలి, మెయిన్ గంజి కావాలి. ఎందుకంటే ఆ వండిన అన్నంలో కన్నా కూడా గంజిలోనే ఎక్కువ న్యూట్రియంట్స్ ఉన్నాయి. అందుకని గంజితో కూడా మనం ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. మీ హెయిర్ కూడా గంజి అప్లై చేయడం వల్ల హెల్దీగా తయారవుతుంది. గంజి లోపలికి తీసుకుంటే దాంట్లో ఉండేటువంటి మినరల్స్, వైటమిన్స్ ఇవన్నీ కూడా ఏవైతే ఉన్నాయో అవన్నీ బాడీకి పడతాయి. బి కాంప్లెక్స్ ముఖ్యంగా. అది ఎక్స్టర్నల్గా అప్లై చేస్తే మన హెయిర్కి, హెయిర్ ఫాలికల్స్కి, హెయిర్కి కానీ అప్లై చేస్తే హెయిర్ గ్రోత్ బాగుంటుంది, కుదుళ్ళు గట్టిగా తయారవుతాయి, అలాగే హెయిర్ కలర్ కూడా బాగుంటుంది, హెయిర్ ఫాల్ ఆగుతుంది. ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. అటువంటిప్పుడు ఆ గంజిని ఎందుకు మనం పోగొట్టుకోవడం? గంజి దానివల్ల అంబలి లెక్క తీసుకుంటే ఆరోగ్యాన్ని సంరక్షిస్తుంది. గంజిని నేను చెప్పినట్టుగానే అప్లై చేస్తే సౌందర్యాన్ని కూడా పెంపొందిస్తుంది, రెండింటికి పనిచేస్తుంది అది. కాబట్టి ఈ గంజిని మనం వాడుకోగలిగితే రిజల్ట్స్ బాగున్నాయి. దాన్ని ఎలా అప్లై చేయాలి నేను చెప్తాను. గంజి మనం అన్నం వండేసిన తర్వాత గంజిని తీసుకొని సాధ్యమైనంత వరకు మేము ఏం చెప్తామంటే ఈ బియ్యం అనేది పాలిష్డ్ రైస్ వద్దు అంటాం. అన్పాలిష్డ్ రైస్ కొంతవరకు బెటర్. ఆర్గానిక్ రైస్ అంటాం దాన్ని. గంజి తయారు చేసి గంజిని వంచి పెట్టేసుకోండి. గంజిని వంచి ఒక హాఫ్ కప్పు గంజి తీసుకోవాలి. దీంట్లో ఒక స్పూను కోకోనట్ ఆయిల్ వేయండి, కలపండి. దాన్ని కలిపేసి దాన్ని ఒక 2-3 అవర్స్ అలా ఉంచేసేయండి, సైడ్ పెట్టేసేయండి. ఎందుకంటే ఇదేమో వాటరు, ఇదేమో ఆయిల్, అది దాంట్లోకి సింక్ కావడానికి టైం పడుతుంది. దీన్ని ఒక 2-3 అవర్స్ ఉంచేసి మీరు నైట్ పడుకోబోయే ముందు వాడాలి దీన్ని. డే టైంలో అక్కర్లేదు, నైట్ పడుకోబోయే ముందు. నైట్ పడుకోబోయే ముందు దీన్ని మొత్తం కుదుళ్ళ దగ్గర నుంచి మొత్తం పాయ పాయ ఒక్కొక్క పాయ తీసుకొని మెల్లగా కుదుళ్ళకి అప్లై చేస్తూ మొత్తం జుట్టుకంతా పోయండి. మొత్తం జుట్టుకంతా పోయొచ్చు. దీన్ని అలాగా టోటల్ అది అయిపోయేంత వరకు పూసేయండి. ఎందుకంటే కోకోనట్ ఆయిల్ కూడా దాంట్లో ఉంటుంది కాబట్టి కన్సిస్టెన్సీ ఉంటుంది, ఎక్కడ అతుక్కోదు, ముద్ద ముద్ద కాదు కూడా, మీకు ఈజీగా ఉంటుంది. పాయలు పాయలు మీకు ఎక్కడ ఎక్కువ ఉందో అక్కడ అప్లై చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ కూర్చోండి. హాఫ్ అన్ అవర్ కూర్చుంటే చాలా వరకు డ్రై అయినట్టు ఉంటుంది. తర్వాత పడుకోండి ఓవర్ నైట్. నైట్ అలాగే పడుకోవచ్చు. దీన్ని వారానికి 2 సార్లు చేయండి, మనం అంతకన్నా ఎక్కువ వద్దు. రోజు ఉంది కదా, అతి సర్వత్ర వర్జేత్. మనం సంజీవిని ప్రకృతాశ్రమం చేసే వీడియోస్ అన్నింటిలో మనం చెప్తున్నాం, అతి ఎప్పుడు మంచిది కాదు. ఇది పనిచేస్తుంది కదా అని చెప్పి రోజు నేను వాడతానంటే తేడాలు వస్తాయి. వారానికి 2 సార్లు మాత్రమే వాడాలి. ఎందుకంటే బాడీకి ఏది హ్యాబిచ్యుయేట్ కావద్దు, అలవాటు కావద్దు. అలవాటు పడితే రెస్పాన్స్ ఉండదు. అందుకని వారానికి 2 సార్లు మాత్రమే అప్లై చేయండి. దీన్ని అప్లై చేస్తూ దీంతోపాటు కాస్త హెల్దీ డైట్, బ్యాలెన్స్డ్ డైట్ ఇటువంటివి తీసుకుంటూ ఉంటే మీ హెయిర్ గ్రోత్ అనేది బాగుంటుంది.